ఈరోజైతే నేను నాలుగు సంవత్సరాల పాపకి పైన కింద టాప్ అండ్ బోటము ఏ విధంగా స్టిచ్ చేయాలి, ఏ విధంగా కట్ చేయాలి అండ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అన్న ఫుల్ వీడియోని ఈరోజు నేను మీకు చూపిస్తాను అనమాట. కింద కింద ప్యాంట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే సెమీ పటియాలా ప్యాంట్ అనమాట. సో సెమీ పటియాలా ప్యాంట్కి తగ్గట్టుగానే నేను ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోల్డ్ చేశాను. ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ చేశానండి. క్లోజింగ్స్ ఎప్పుడు మన సైడే ఉండాలి. ఇదిగోండి, క్లోజింగ్స్ ఎప్పుడు మన సైడే ఉండాలి. ఓపెనింగ్స్ అనేది ఆపోజిట్ సైడ్లో ఉండాలి. అండ్ మళ్ళీ మనము ఇలా ఫ్యాబ్రిక్ని నీట్గా రెడీ చేసుకొని పెట్టుకున్నప్పుడు ఇక్కడ క్లోజింగ్ పార్ట్ ఉంది కదండి, లోపల ఉన్న ఫ్యాబ్రిక్ కూడా మనకి ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. అన్ఈవెన్గా ఉందనుకోండి, ఒకవేళ కనుక మనము మెజర్మెంట్స్ చేసి I mean marks చేసినప్పుడు కొంచెం మెజర్మెంట్స్ అనేవి తేడా వచ్చేసి స్టిచ్చింగ్ కొంచెం ప్రాబ్లం అయిద్ది అనమాట. ఆ విధంగా ఉండకుండా ఉండాలి అంటే ముందుగానే మనము ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ కూడా మనకి కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మెజర్మెంట్స్ అనేవి స్టార్ట్ చేస్తే మనకి స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది అనమాట. ముందుగా నేను ఏంటంటే ఇక్కడ అయితే నేను పాప కోసము వన్ వన్ మీటర్ దాకా తీసుకున్నాను. ఈ వన్ మీటర్ని ఏంటంటే ఈ విధంగా ఫోర్ పార్ట్స్గా ఫోల్డింగ్ చేశాను అనమాట. ఫోర్ పార్ట్గా ఫోల్డింగ్ చేసి ఇక్కడ పెట్టాను. ముందుగా ఏంటంటే మనకి మెజర్మెంట్స్ కోసము ఫస్ట్ లెంత్, లూజు, హిప్ ఈ మూడు మెజర్మెంట్స్ తీసుకోవాలండి పటియాలా ప్యాంట్కి. అండ్ ఫస్ట్ ఏంటంటే లెంత్ అనేది తీసుకుంటే ఇక్కడ ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ వచ్చిందనమాట. ఈ ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ని మనం డైరెక్ట్గా ఈ ఫ్యాబ్రిక్ మీద మాత్రం పెట్టకూడదు, ఎందుకంటే పైన నడుం పార్ట్ దగ్గర మనకి బెల్ట్ బెల్ట్ కానీ నాడా కానీ లేకపోతే అవి వస్తాయి కదండి, వాటికి తగ్గట్టుగా అది వదిలేసుకొని I mean place అనేది ఉంచుకొని తర్వాత మిగతా మిగతా దాన్ని మొత్తం కింద బాటమ్ కింద పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ పాయింట్ ఫైవ్ వచ్చింది కదండి. ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఇలా ఇలా ప్యాంట్ ఉందనుకోండి, జస్ట్ క్యాజువల్గా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నా అండి. ఇట్లా లైన్ అనేది మామూలుగా జస్ట్ రాశాను. ఇక్కడ ఇప్పుడు మనం పట్టీకి ఏంటంటే ఇక్కడ త్రీ త్రీ ఇంచెస్ దాకా లీవ్ చేద్దాము. అండ్ మిగతాది ఇక్కడ బాటమ్ ఉంటుంది కదండి, ఇక్కడ వచ్చేసి మనం కింద పట్టీ కింద I mean కాళ్ళ కింద పట్టీ ఉంటుంది కదా, ఇక్కడ మాత్రం one and one point five దాకా తీసేసుకుందాం. అంటే వన్ ఇంచ్ అన్న తీసుకోవచ్చు, వన్ పాయింట్ ఫైవ్ అన్న తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏంటంటే వన్ పాయింట్ ఫైవ్ దాకా తీసుకున్నాను. సో ఇక్కడ త్రీ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం ట్వంటీ టూ పాయింట్ ఫైవ్లో మనం ఇక్కడ three plus one point five is equal to four point five దాకా తీసేస్తే మిగతా రిమైనింగ్ అమౌంట్ రిమైనింగ్ మాత్రం ఇక్కడ ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందంటే ఎయిటీన్ ఎయిటీన్ ఇంచెస్ దాకా ఉందన్నమాట. ఈ ఎయిటీన్ ఇంచెస్ అనేది మనం ఇక్కడ పెట్టేసుకుందాము. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఇది ఇది అనమాట ఉజ్జాయింపుగా ప్యా ప్యాంట్ యొక్క మెజర్మెంట్స్ అనేవి సేమ్. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ని ఇప్పుడైతే మనము ఇక్కడ ఫ్యాబ్రిక్ మీద పెట్టేద్దాము. ఫస్ట్ అయితే మనము ఒక ఫస్ట్ అయితే మనము ఇక్కడ పైన పార్ట్కి కావాల్సిన మెజర్మెంట్స్ తీసేసుకుందాము. నాడా కోసం ఇక్కడైతే నేను త్రీ ఇంచెస్ అన్నాను కదండి. సో త్రీ ఇంచెస్ ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ మార్క్ చేశాను. అండ్ ఒకటేమో ఖర్చు కోసం అనమాట. ఈ విధంగా ఫోర్ ఇంచ్ దగ్గర ఇక్కడ మార్క్ చేశాను. సేమ్ అదే మార్క్ ఇక్కడ నుంచి కూడా ఈ విధంగా ఇలా తెచ్చేద్దామండి.
పనులు చేసేవాళ్ళు. సో వాళ్ళ ద్వారా వచ్చింది అంటే అన్ని
సో ఇప్పుడు మనం ఇక్కడ నాడా కోసం పట్టీ కోసం ఉంచాం, నాడా కోసం ఉంచాం కదండి. సో దాన్ని మార్క్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఈ విధంగా ఇక్కడ లైన్ అయితే డ్రా చేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే దీన్ని అయితే ఇక్కడ కట్ చేసేసుకొని విడిగా ఫ్యాబ్రిక్ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం ఇట్లా ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకున్నాము. మిగిలిన ఫ్యాబ్రిక్ అయితే ఇదనమాట. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇక్కడ మనము కార్నర్ సైడ్లో కిస్తా పార్ట్కి అయితే కిస్తా పార్ట్కి మార్క్ చేసుకుందాము. One one and half inch వరకు మనం ఈ విధంగా మార్క్ చేసుకుంటాం అనమాట. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేస్తున్నాను. పాప సన్నగానే ఉందండి, కాకపోతే ఏంటంటే నేను కొంచెం ఫ్రీగా లూజ్గా ఉండాలని చెప్పి ఒక one point one one and half దాకా ఇట్లా ఈ విధంగా మార్క్ చేసాను అనమాట. ఇక్కడైతే మనం ఈ విధంగా ఒక లైన్ ఒక లైన్ అనేది డ్రా చేద్దాము. లైన్ అనేది డ్రా చేశాను కదా, ఇక్కడ ఏంటంటే జస్ట్ జస్ట్ హ్యాండ్తో ఇలా కర్వ్ షేప్ ఇవ్వచ్చు. నేను మీకు తెలియాలి కాబట్టి ఇదిగోండి ఆర్మ్ రౌండ్ స్కేల్ యూస్ చేసి ఈ విధంగా కర్వ్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఇక్కడ కర్వ్ షేప్ ఇచ్చాను కదా. ఇప్పుడు ఏంటంటే ఈ పార్ట్ వరకు కట్ చేసేద్దాము. ఇదిగోండి నేనైతే ఇప్పుడు ఈ కర్వ్ పార్ట్ వరకు కట్ చేశాను అనమాట. ఫ్యాబ్రిక్ అనేది ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఇక్కడ డ్రాయింగ్లో చూపించాను కదా, ఇక్కడ మనకి లెగ్ పార్ట్ ఎంతవరకు వచ్చింది, ఎయిటీన్ దాకా వచ్చింది కదా. సో ఇప్పుడు ఇక్కడ ఈ పాయింట్ నుంచి ఇక్కడ వరకు ఎయిటీన్ దాకా పెట్టేసుకుంటున్నాను. ఈ ఎయిటీన్ ఒకటి అండ్ ఇది మనకి పైన ఫోల్డింగ్లోకి పోతుంది కదండి. సో ఇక్కడ నైన్టీన్ దగ్గర ఒక మార్క్ అయితే ఒక లైన్ అయితే ఈ విధంగా డ్రా చేస్తున్నాను.
అతని సామాన్లు
ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ మార్క్ అయితే చేసేసాను నైన్టీన్ దగ్గర. సేమ్ ఇదే నైన్టీన్ ఇక్కడ కూడా ఉందేమో ఒకసారి పెట్టేసుకొని మార్క్ చేసేసుకుందాము.
దాటిన తర్వాత సుసాయి కూడా
అండ్ ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదండి, వీటినైతే ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఇక్కడైతే లైన్ అనేది డ్రా చేశానండి. ఇప్పుడైతే ఇది నైన్టీన్ నైన్టీన్ వచ్చేసింది కదా. అండ్ ఇక్కడ మనము ఇక్కడ కింద పట్టీ కోసం వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దాకా ఉంచేసుకున్నాం కదా.
అయితే వాడు
సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ దాకా ఒకటి అండ్ హాఫ్ ఇంచ్ ఇక్కడ పైన పట్టీని స్టిచ్ చేయాలి కదండి. సో ఇక్కడ అందుకని ఒక టూ ఇంచెస్ దాకా ఇక్కడ మార్క్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు సేమ్ ఇదే లెంత్తో మనం ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము.
సో ఇప్పుడు మనము లైన్ అనేది డ్రా చేసాము. ఇక్కడ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రాగా ఉంది కదండి, ఇప్పుడైతే దీన్ని కట్ చేసేద్దాం అనమాట. మనం డీటెయిల్డ్గా సెమీ పటియాలా ప్యాంట్కి ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా మనం ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకున్నాం అనమాట నీట్గా. ఇదేమో పట్టీ కోసం ఉంచాము, ఇదేమో కిస్తా పాయింట్ అనమాట. ఇదంతా ఏమో లెంత్, ఇదేమో పైన నడుం పట్టి అదంతా ఉండదు కదండి, దానికోసం ఇది ఫ్యాబ్రిక్ అనమాట. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలో అది కూడా చూపించేస్తాను. అండ్ ఓకే అండి, ఇప్పుడు ఇందాక మనం కిస్తా పాయింట్లని కట్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఏంటంటే ఇటు సై ఇట్లా ఇట్లా రెండు, ఇందాక మనం ఫోర్ ఫోల్డింగ్స్ చేసాను కదండి, ఇప్పుడైతే జస్ట్ టూ ఫోల్డింగ్సే చేయాలన్నమాట. ఈ టూ ఫ్యాబ్రిక్స్ని ఇటు కార్నర్లో ఉన్న కిస్తా పాయింట్ని స్టిచ్ చేసుకోవాలి అండ్ ఇటు సైడ్ కార్నర్లో ఉన్న కిస్తా పాయింట్ని కూడా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కిస్తా పాయింట్ని రెండు సైడ్ల స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ప్యాంట్ కూడా మనకి కనబడుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే పై పార్ట్ని ఒకసారి చెక్ చేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఏంటంటే మనము పైన పట్టీ కోసం మనం ఫ్యాబ్రిక్ అయితే తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్యాబ్రిక్ని అయితే ముందుగా మనం ఇలా టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలన్నమాట. టూ ఫోల్డింగ్స్ వేసుకున్నప్పుడు మనం ఫస్ట్ హిప్ మెజర్మెంట్ చూస్తాం కదండి. ఆ హిప్ మెజర్మెంట్ హిప్ మెజర్మెంట్ తీసాం కదండి. ఫస్ట్ అయితే ఆ హిప్ మెజర్మెంట్ని హాఫ్ పార్ట్గా చేయాలన్నమాట. సో హిప్ మెజర్మెంట్ వచ్చేసి ట్వంటీ వన్. సో దీన్ని హాఫ్ పార్ట్గా చేస్తే ఎంత వచ్చిందంటే ఇదిగోండి టెన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట. ఇప్పుడు ఈ టెన్ అండ్ హాఫ్ని అయితే మనం ఈ విధంగా ఇక్కడి నుంచి ఇక్కడికి మార్క్ చేసేసుకుందాము. ఇదైతే ఎగ్జాక్ట్గా హిప్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు ఇదేంటంటే సెమీ పటియాల ప్యాంట్ కాబట్టి ఇప్పుడు మనం దీనికి ఏంటంటే మామూలుగా పెద్దవాళ్ళకి ఎంత యాడ్ చేస్తాము, టెన్ ఇంచెస్ అనేవి యాడ్ చేస్తామన్నమాట. మీ ఇది చిన్న పాపది కాబట్టి సిక్స్ ఇంచెస్ వరకు యాడ్ చేస్తే సరిపోయిద్ది. ఈ సిక్స్ ఇంచెస్ ఏంటంటే ఇది టూ ఫోల్డింగ్స్ కాబట్టి ఇక్కడ నుంచి మనము ఇక్కడ త్రీ ఇంచెస్ అనేది యాడ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకున్నాము. త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను ఖర్చు పాయింట్ కోసము వన్ అండ్ హాఫ్ వరకు ఖర్చు పాయింట్ ఇచ్చేస్తున్నాను. వన్ ఇచ్చినా సరిపోయిద్ది, నేను వన్ అండ్ హాఫ్ వరకు ఖర్చు పాయింట్ ఇచ్చాను అనమాట. అంటే అక్కడ వన్ వన్ ప్లస్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ త్రీ దాకా ఖర్చు పాయింట్ వెళ్తుంది. ఇప్పుడు మనకి మరీ ఎక్కువ అనుకోండి, జస్ట్ వన్ ఇంచెస్ వరకు ఖర్చు పాయింట్ ఇచ్చేస్తే సెట్ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే ఇవి అర్థమైనాయి కదండి ఈ పాయింట్లు. ఇదేమో ఎగ్జాక్ట్ మెజర్మెంట్, ఇదేమో ఫ్రిల్స్ కోసము, ఇదేమో ఖర్చు పాయింట్. ఇప్పుడు దీనికి ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాం ఈ విధంగా. ఇదిగోండి మనమైతే ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసాము. మనకైతే ఇప్పుడు ఈ పార్ట్ కావాలి. ఇప్పుడైతే మనం ఫ్యాబ్రిక్ని ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కార్నర్ దగ్గర మనం ఒక స్టిచ్ అనేది వేద్దామన్నమాట. మనమైతే ఇప్పుడు ఇక్కడ స్టిచ్చింగ్ అనేది వేసాం కదండి. ఇప్పుడు ఏంటంటే ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఓపెన్ చేసేసి ఈ విధంగా ఓపెన్ చేసేసి ఇటు సైడ్ ఒక స్టిచ్, ఇటు సైడ్ ఒక స్టిచ్ వేసేద్దాము.
ఓకే అండి, మనమైతే అటాచ్ చేయడం మొత్తం అయిపోయింది. ఏది అంటే ఇదిగోండి, దీన్నైతే ఇంకో ఈ విధంగా అటాచ్ చేసేసి దీన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే మనం లెగ్ పార్ట్ కింద బాటమ్ ఉంది కదండి, దీనికైతే మనం ఇప్పుడు ఫ్రిల్స్ అరేంజ్ చేద్దాం అనమాట. ఫ్రిల్స్ ఏ విధంగా అరేంజ్ చేయాలంటే మనమైతే కచ్చికా పాయింట్ పెట్టుకున్నాం కదండి, అక్కడి నుంచి త్రీ ఇంచెస్ దాకా లీవ్ చేయాలి నడుం దగ్గర. ఇక్కడ నుంచి తర్వాత ఇక్కడ ఇంక ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఇంకోండి, ఇక్కడ నుంచి ముందు మనము ఈ విధంగా త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక వన్ ఇంచ్ దగ్గర మనం ఇలా పట్టి కుచ్చు వేయడానికి తగ్గట్టుగా దీన్ని ఇలా ఫ్యాబ్రిక్ని సెట్ చేసుకొని కుట్టేయాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే చూడండి, ఇక్కడి నుంచి దీన్ని ఈ విధంగా తీసుకొచ్చి ఇట్లాగా ఒక పాదం గ్యాప్ ఇచ్చుకొని మనం ఈ విధంగా స్టిచెస్ అనేది వేయాలన్నమాట. సేమ్ ఇప్పుడు ఇది వేసాం కదండి, సేమ్ మళ్ళీ అలాగే ఇక్కడ నుంచి మళ్ళీ త్రీ ఇంచెస్ పెట్టుకొని
మీరు డ్రైవర్ కావాలంటే
ఇప్పుడు ఇక్కడి నుంచి సేమ్ అలాగే ఇందాక ఏ విధంగా అయితే తీసామో సేమ్ అదే విధంగా ఇక్కడ ఒక ట్రూ త్రీ ఫ్రిల్స్ అనేవి ఇచ్చేస్తే సెట్ అయిపోయింది. ఇదిగోండి, మనం ఫ్రంట్ పార్ట్కి అయితే ఏ విధంగా ఫ్రిల్స్ పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇది స్టిచ్చింగ్ చేసిన దాన్ని దీనికి జాయిన్ చేసేయడమే, అది కూడా జాయిన్ చేసి చూపించేసేస్తాను. ఇదిగోండి, మనకి మనమైతే ఇలా ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా ఓకే అండి. ఇప్పుడైతే మనకి స్టిచ్చింగ్ పార్ట్ అయిపోయింది కదా, కింద పట్టీ దగ్గరకు వద్దాము. కింద పట్టీ దగ్గరికి ఏంటంటే ముందు కాలు లూజ్ చూడాలన్నమాట. నాకు కాలు లూజు వచ్చేసి సిక్స్ ఉంది. సిక్స్కి ఒక two one and half inch ఖర్చు వరకు ఉంచేసుకున్నాను. సో అందుకని ఈ విధంగా ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు అండ్ సిక్స్ ఇక్కడ లైన్ అనేది ఇట్లా డ్రా చేశానండి. సో ఇప్పుడైతే ఇక్కడ నేను డాట్ పెట్టాను కదా, ఇక్కడ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఇక్కడ లైన్ డ్రా చేశాను కదండి, ఈ విధంగా ఈ ఫ్యాబ్రిక్ని అయితే నేను కట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు నాకు ఇది మొత్తం టోటల్గా ఎయిట్ ఇంచెస్ దాకా ఉంది. ఇదిగోండి, ఎయిట్ ఇంచెస్ దాకా ఉంది. అండ్ నాకు లెంత్ వచ్చేసేసి ఒక టూ ఇంచెస్ దాకా ఉంచేసుకుంటున్నాను.
సో ఈ సైడ్ కూడా కట్ చేసేస్తే సరిపోద్ది అనమాట. సో నేనైతే దీన్ని ఒక బాక్స్ షేప్లో కట్ చేసేస్తాను. అండ్ దీనికి ఏంటంటే నేను బకరం యాడ్ చేసి కొంచెం స్టిఫ్గా ఉండడానికని బకరం అనేది యాడ్ చేస్తాను అనమాట. కింద లెగ్ పట్టి ఉంది కదా, దానికైతే లోపల ఈ విధంగా పెపే స్టిక్ వేసి దీన్ని అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసానండి. సో ఓకే అండి, మనం ముందు ఫ్రిల్స్ ఇచ్చేసాం కదా, బ్యాక్కి లెగ్ కూడా ఈ విధంగా ఫ్రిల్స్ అనేది ఇచ్చేసామండి. ఇప్పుడు ఏంటంటే దీనికి పట్టీ యాడ్ చేసేసి ఫైనల్ అవుట్పుట్ అయితే చూసేద్దాం, ఓకేనా. లెగ్ కింద భాగాన మనం ఫ్రిల్స్ అనేవి వేసాం కదా, వాటిని దీనికి దీనికి అటాచ్ చేసేద్దాము, అది కూడా చూసేద్దాము, ఓకేనా. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రిల్స్ని అయితే నేను ఇప్పుడైతే ఏదైతే చూపించానో మీకు ఈ విధంగా దీన్ని అయితే అటాచ్ చేసేసాను. ఇంకా ఫైనల్ అవుట్పుట్ ఇచ్చేస్తే మనకి సెమీ పటియాలా ప్యాంట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మీకు చూస్తుంది ఏంటంటే చిన్నపిల్లలకి పైన టాప్ని ఏ విధంగా మెజర్ చేయాలి అండ్ ఏ విధంగా కట్ చేయాలి అన్న పాయింట్ అయితే నేను చూపిస్తున్నా అండి. నిన్న ఇందాకైతే మనము కింద బోటము ఏ విధంగా కట్ చేయాలో చూసాం కదండి. ఇప్పుడు సేమ్ అదే పాపకి పైన టాప్ అనేది ఏ విధంగా కట్ చేయాలి, మెజర్మెంట్స్ అనేవి నేను క్లియర్గా చూపిస్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడి నుంచి ఇంతవరకు లెంత్ అనేది మెజర్ చేసేసుకున్నాము. సో లెంత్ తర్వాత పాప యొక్క వేస్ట్ ఉంటుంది కదండి, ఆ waist divided by four parts చేసేసి దానికి ఒకేసారి నేను ఖర్చు పాయింట్ యాడ్ చేసేసి ఈ విధంగా నేను ఇక్కడ మార్క్ అయితే చేశాను అనమాట. అండ్ సేమ్ అలాగే పైన నెక్ వచ్చేసి తనకి లెవెన్ ఉంది. సో లెవెన్ ఉంటే దాన్ని డివైడెడ్ బై హాఫ్ చేసేస్తే ఫైవ్ అండ్ హాఫ్ అయింది. నేనేంటంటే ఇక్కడ నెక్ అనేది బోట్ నెక్ టైప్లో ఉంటుందండి. సో అందుకని నేను ఇక్కడ ఏం చేశానంటే ఫైవ్ అండ్ హాఫ్లో ఇక్కడ ఫైవ్ వరకు తీసుకున్నాను అనమాట. ఈ ఫైవ్ వరకు తీసుకొని టూ అండ్ హాఫ్ ప్లేస్లో నెక్ ఇచ్చేసాను. అండ్ మిగతా పార్ట్ వచ్చేసి నేనైతే సారీ టూ ప్లేస్లో నెక్ ఇచ్చేసాను అండ్ త్రీ ప్లేస్లో షోల్డర్ ఇచ్చేసాను అనమాట. సో తనకి length back back neck length వచ్చేసి త్రీ ఇంచెస్ అనమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు త్రీ పాయింట్ పెట్టేసుకొని ఈ విధంగా నేను రౌండ్ అయితే ఇచ్చేసాను ఆర్మ్ స్కేల్ యూస్ చేసి. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ ఇక్కడ నుంచి అప్పర్ చెస్ట్ పాయింట్ని మెజర్ చేసుకున్నాను. అప్పర్ చెస్ట్ పాయింట్ ఇక్కడ ఇక్కడ కలిసిందనమాట. సో అప్పుడు దీనికి ఏంటంటే ఇక్కడ నుంచి ఇంతవరకు ఆర్మ్ రౌండ్ యూస్ చేసి ఈ విధంగా చేస్తే నాకు ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో మెజర్ చేస్తే నాకైతే ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చేసింది. అండ్ తర్వాత వేస్ట్ పార్ట్కి వచ్చేద్దామండి. వేస్ట్ వేస్ట్ పార్ట్ వచ్చేసి నేను ఇక్కడి నుంచి ఇంతవరకు సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకున్నాను. వేస్ట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ వేస్ట్ పార్ట్ ఇక్కడ నుంచి మార్క్ చేసి తనకు కావాల్సినట్టుగా మెజర్మెంట్ ఇచ్చేసి నేను ఇది లూజ్ కూడా ఇచ్చేసేసానండి. అండ్ తర్వాత హిప్ వచ్చేసి మనము కట్స్ ఎక్కడైతే కావాలి అంటారో అదే పాయింట్లో హిప్ అనేది ఇచ్చానమాట. ఈ హిప్ సైజ్ అనేది ఎవరికి మార్క్ అనేది ఎవరికెవరికి మారిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కట్స్ ఎక్కడికైతే కావాలి అనుకుంటున్నారో ఆ సైజుకి మాత్రమే మన హిప్ అనేది ఇస్తామన్నమాట. ఎంతైతే మెజర్మెంట్ వస్తుందో దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేసేసి నేను ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసేసాను అనమాట. ఈ విధంగా ప్రతి పాయింట్ నేను మార్క్ చేసుకుంటా వచ్చి హిప్ దగ్గర అయితే కింద కింద పార్ట్ దగ్గర అయితే వన్ ఇంచ్ పెట్టాను. అండ్ ఇక్కడ వన్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇచ్చేసాను అనమాట. చిన్న పాప కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువ కావాలన్నారు, సో ఖర్చు ఎక్కువ ఇచ్చాను. అండ్ నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, జస్ట్ ఇక్కడ నెక్ పార్ట్ వరకు చెప్తాను. ఇక్కడ పాప లెంత్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ దాకా ఉంది. సో దాన్ని డివైడెడ్ బై టూ చేస్తే ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి బ్రాడ్ నెక్ కాబట్టి సో నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసి జస్ట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకున్నాను. ఈ ఫైవ్ ఇంచెస్లో ఇక్కడ నెక్ అనేది టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఇక్కడ మిగతాది త్రీ ఇంచెస్ దగ్గర షోల్డర్ దగ్గర మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర మార్క్ చేసి ఈ లెంత్ అనేది నేను ఇక్కడ బైసెప్ ఎంతైతే ఉందో దాన్ని డివైడెడ్ బై టూ చేసి ఇక్కడైతే బైసెప్కి మార్క్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే అప్పర్ చెస్ట్ అని ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఈ మార్క్ చేసిన చోట ఆర్మ్ రౌండ్ యూస్ చేసి ఈ విధంగా సర్కిల్ అనేది గీసేస్తే నేను ఆర్మ్ రౌండ్ని చెక్ చేస్తే నాకైతే కరెక్ట్గా ఇక్కడ సరిపోయింది. మిగతా అన్ని పార్ట్స్ కూడా మనకి ఎంతైతే వచ్చిందో దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేసేసి జస్ట్ ఆ పాయింట్ల వరకు ఇక్కడ యాడ్ చేసుకుంటా వెళ్ళిపోయాను. ఇక్కడ ఒకేసారి ఖర్చు కూడా ఇచ్చేసాను. అండ్ ఇక్కడ జస్ట్ వాళ్ళకి కొంచెం ఖర్చు ఎక్కువ కావాలన్నా కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ ఇచ్చాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇచ్చేసా అండి. ఇదండి టాప్ యొక్క మెజర్మెంట్. సేమ్ పై పార్ట్ కూడా మెజర్మెంట్ సేమ్ ఇలానే ఉంటుంది, కాకపోతే నెక్ది మాత్రమే మారుతుందండి. ఇంకా మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము.
ఇదండి మొత్తం టోటల్గా పై పార్ట్ అండ్ కింద బాటమ్ కట్ చేస్తే ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. And thanks for watching. Please subscribe my channel.